హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to the Bhaskar official. ఈరోజు వచ్చేసి మ్, గురువారం. అవునా, ఈరోజు గురువారం, డేట్ వచ్చేసి ఫిఫ్త్. మొన్నైతే వీడియో ఇచ్చేసిన, మళ్ళీ ఈరోజు అయితే వీడియో చేస్తున్నా. డే బై డే ఇస్తా వీడియో, ఓకేనా? ఓకే, ఇంకా నెక్స్ట్ బుకింగ్ కోసం వెయిటింగ్ చేద్దాం మనం. బుకింగ్ వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా? ఇంకేమన్నా మీ డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డౌట్స్ అయితే ఎవరు ఏం చేయలేదు, కొన్ని కొన్ని కమెంట్స్ పెట్టారు. ఆ కమెంట్స్ నేను నెక్స్ట్ వీడియోలో చదివి చెప్తాను, ఓకేనా? ఎవరెవరు ఏమేమి ఇచ్చిర్రు అని చెప్పేసి, ఓకేనా? రైట్, బుకింగ్ వచ్చినప్పుడు ఇస్తాను. మన వెంకటగిరి నుంచి గీతం యూనివర్సిటీ రుద్రారం మీకు అంతా ఐడియా ఉంది అనుకుంటున్నా. రుద్రారానికి వచ్చేసి forty six kilometre, toll fare of sixty included in the bill, do not ask customer to pay toll charges. అంటే మనం మనల్ని అడగొద్దండి, ఇంక్లూడ్ అయిపోయిందని చెప్తున్నాడు అనమాట. నేనేం చేసిన, వాళ్ళు మళ్ళీ వెంకటగిరి వెళ్ళాలంట. జూబ్లీహిల్స్ వెంకటగిరి ఉంది కదా, వాళ్ళకు మొత్తం టోటల్ వచ్చేసి వాళ్ళు పదహారు వందలు ఇస్తున్నారు. నేనేం చెప్పినంటే నాకు ఎయిటీన్ హండ్రెడ్ ఇవ్వండి అని. రెండు వేలు అడిగిన ఫస్ట్ రెండు వేలు అడిగితే ఇవ్వనన్నారు. సరేలే, ఇంకా ఈ నుంచి పోయేదేముంది, మళ్ళీ రిటర్న్ ఇక్కడ నుంచి అయితే ఎట్లా బుకింగ్ రావు అని చెప్పేసి నేను వాళ్ళను అడిగిన అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తున్నారు, ఓకే, ఏదో ఒకటి సజ్జనాన్ పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు తీసుకోవాలి తప్పదు. అలా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అన్నారు. హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ అయితే ఎక్కువ డబ్బులు అడుగుతా. ఓలా కూడా ఆన్లైనే ఉంది, నేను చూసుకున్న పడలేదు బుకింగ్స్, ఓకేనా? కమెంట్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూస్తా, ఓకేనా? చూసి వాళ్ళకి సమాధానం చెప్తా. ఎవరెవరు ఏమేమి కమెంట్ రాసిండ్రో ఒకసారి వాళ్ళ కమెంట్లు మనం చదువుదామన్నా, ఒక్కసారి చూస్తాను కమెంట్లు. Suresh Rishi four three seven, మన బిజినెస్ మనమే లాస్ చేస్తున్నాం, మీరు కంటెంట్ చేయండి కానీ అమౌంట్ చెప్పొద్దు, మీరు చెప్పే అమౌంట్ చూసి కొత్త కార్లు కొంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? మనమే బతకడం అనేది కాదన్న, మన వాళ్ళకి మన వాళ్ళకి వేరే వాళ్ళు కూడా బతకాలి. నువ్వు కూడా ఎవరో ఒకరు చెప్తేనే కదన్నా వచ్చి చేసినావు. నువ్వు ఎల్లకాలం నువ్వే చేస్తావా? దాంట్లో కొత్త రక్ పాత రక్తం పోవాలి, కొత్త రక్తం వస్తూనే ఉంటుందన్న. ఈ ఓలా ఊబర్ రాపాడాలంటే మనిషి అందరికీ దమ్ము ఉండాలన్న. దీంట్లో కార్లు కొంటారు అని కాదు, నేను ముందే ఒకసారి చెప్పినా కూడా, ఏమని చెప్పినా అన్న, ఫస్ట్ టెస్ట్ డ్రైవ్ చేయండి. మీరు డైరెక్ట్గా వచ్చి మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టి కారు కొనొద్దండి అన్న. ఊబర్లను ఓలాలో ఏదో ఒక కారు ఇస్తారు కదా, లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్లో వచ్చేసి కారు తీసుకోండి. కారు తీసుకొని ఒకసారి ట్రయల్ వేయండి, ఒక వారం రోజులు ట్రయల్ వేయండి, నెల ట్రయల్ వేయండి. మీరు నడుపుతా అంటేనే పోయి తెచ్చుకోండి అని కూడా చెప్పేసిన ఆల్రెడీ నేను. ఓకేనా Suresh Rishi four three seven. నేనేమి మన బిజినెస్ నేనేం లాస్ చేయట్లేదన్న, కొంతమందికి మోటివేట్ అని అంతే చూసుకొని చేస్తారని చెప్పేసి నేను ఇట్లా చేస్తున్నా అంతే, ఏం లేదు. చాలామంది మన డ్రైవర్లు రీల్స్ చూసుకుంటూ టైం అంతా వేస్ట్ చేసి బిజినెస్ అయితే లేదు బిజినెస్ అయితే లేదు అని అంటున్నారు అనమాట. ఎందుకు కార్లు కొత్త కొత్త కార్లు కొనేసి ఇట్లనైనా చూసి కొంచెం అన్నా నడుపుకుంటారని చెప్పేసి నేను ఇట్లా వీడియో పెడుతున్నాను. అరే అన్న చేస్తుండు కదా, మనం ఎందుకు చేసుకోలేము మన దాని గురించి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా అంతే, ఏం లేదు ఆడ. అంటే ఇందులో మన స్వార్థం కూడా ఉంటుంది. స్వార్థం అని అంటే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, నన్ను గుర్తుపడతారు, ఇట్లనే తెలుస్తుంది అని చెప్పేసి నాకు తెలిసిన పదేళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి నాకు తెలిసినది నేను చేసుకుంటున్నాను. ఇది నా బొమ్మ, ఇది నా సినిమా, నా ఫోన్లో నేను ఏమైనా చేసుకోవచ్చు అన్న. దయచేసి నేను ఎవరికి లాస్ చేయట్లేదు. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళకు అమౌంట్ చెప్పొద్దు, కార్లు కొంటున్నారు అని చెప్తేనే అన్న వాళ్ళు కొనుక్కుంటారు. నడుపుకొని నడిపితే ఏమైనా ఎల్లకాలం నువ్వే ఉంటావు అన్న, నువ్వేం నడపవు కదా. నీకు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు దీంట్లో ఎక్కువ చేయలేరన్న, చేస్తే టెన్ ఇయర్స్, అంతకన్నా ఎక్కువ ఏం చేయలేరు. ఓకేనా? సరే, నీ నీ కామెంట్ను పాజిటివ్గానే తీసుకుంటున్నా, నీకు సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఇట్లా పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే Nagavittal Rao six eight five four, Ola Uber Rapido which is best అన్నాను అన్న. అన్నీ బెస్టే అన్న, కాకపోతే నాకు ఓలా ఊబర్ మంచిగా ఉంటుంది, ర్యాపిడో కొంచెం అటు. ర్యాపిడో వచ్చిన తర్వాతనే ఈ ఓలా ఊబర్ అనేది బిజినెస్ తగ్గిపోయిందన్న. ఒకప్పుడు సాయంకాలం తీస్తేనే మినిమం ఐదు వందలు అన్న, సాయంత్రం వచ్చేసి నేను రెండు వేలు చేసుకొని పోతుంటే జస్ట్ ఎనిమిది తొమ్మిది గంటల లోపు సాయంత్రం నాలుగున్నరకు ఐదు గంటలకు తీసేసి తీసుకొని వెళ్ళిపోతుంటే. ఇప్పుడు అట్లా లేదు బిజినెస్. ఏదైనా జనాభా పెరుగుతున్నారు అవునా కదా, కార్లు పెరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు బిజినెస్ కంపల్సరీ ఉంటుందన్న. ఏదో ఒక సీజన్ ఇట్లాంటి మన కరోనా గిరానా వస్తే మొత్తం కొట్టుకొని పోతాయి. ఏది బెస్ట్ అని అంటే మన ఇష్టం అది. రెండు ఈ రెండిట్లో ఏదైనా బెస్ట్. నాకైతే ర్యాపిడో నచ్చలేదన్న, నా నా ఒపీనియన్ చెప్తున్నాను నేను. ఓకేనా? రమేష్ రాథోడ్ అన్న, మీరు వన్ మంత్కి మినిమం ఎంత చేస్ చేసుకుంటారు అన్న? ఒక నెల ఫార్టీ ఫైవ్ అయితే, ఒక నెల థర్టీ ఫైవ్ అయితే, ఒక నెల ఫిఫ్టీ ఫైవ్ అయితే, ఇంకా గట్టిగా కొడితే ఎంతనా అయితే, లేకపోతే టోటల్గానే ఒక్కొక్కసారి పదిహేను రోజులు రెండు పని కూడా ఉండదన్న ఒక్కొక్కసారి బిజినెస్. ఏం దాన్ని చెప్పలేము అంతా ఇంత అని టార్గెట్ మినిమం. రమేష్ రాథోడ్.
Giri five nine three hi, మీరు కారు మైలేజ్ ఎంత ఇస్తుంది? హాయ్, మీ కారు ఎంత మైలేజ్ ఇస్తుంది అన్న? ఎయిటీన్ టు సిక్స్టీన్ వస్తుంది, సెవెంటీన్ వస్తుంది, ట్రాఫిక్ని బట్టి వస్తుంది అన్న. అది టోటల్ హైవేలో పోతానేమో ట్వంటీ ఇస్తుంది, ట్వంటీ ఇస్తుంది ఒక్కోసారి ఎయిటీన్. మనం మనం ఏమంటామంటే కరెక్ట్ టైంకి కరెక్ట్ సర్వీసింగ్ చేపిస్తే కరెక్ట్గా మంచి మైలేజ్ ఇస్తాయి మన కార్లు. కానీ మన వాళ్ళు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎక్స్ట్రా తిప్పేసి ఇది మైలేజ్ ఏమంటే ఎడికెళ్ళి ఇస్తాయన్న. నాకు తెలిసి మినిమం మినిమం కరెక్ట్గా ఎనిమిది ఏడు వేలకి కరెక్ట్ సర్వీసింగ్ చేపిస్తే బండ్లు మంచి మైలేజ్ ఇస్తాయి. అది డీజిల్ ఫిల్టర్, మనలో డీజిల్ బండ్లు నడిపేటోళ్ళు ఉంటారు కదా, ఆ డీజిల్ ఫిల్టర్ మాత్రం సర్వీసింగ్ సర్వీసింగ్ ఒకటి కన్నా చేస్తే నీ దాంట్లో ఉండే డస్ట్ ఉండదు, ఏముండదు అన్న. దాంట్లో ఇంజెక్టర్లు కూడా ప్రాబ్లం రాదు. అట్లా చేయించుకోండి, మంచి మైలేజ్ని ఇస్తాయి. మనం ఏం చేస్తామంటే నా దానికైతే పదకొండు వందలు పన్నెండు వందలు ఉంది డీజిల్ ఫిల్టర్, కొంతమందికి ఇంకా తక్కువనే ఉంటుంది. సర్వీసింగ్ సర్వీసింగ్ చేంజ్ చేయించుకోండి డీజిల్ ఫిల్టర్. డీజిల్లో ఉన్న చెత్త గిత్త మొత్తం ఇమ్మీడియట్గా దొబ్బేసేస్తుంది. లేకపోతే ఆ చెత్త అంతా పేరుకపోయి ఇంజెక్టర్లకు పోయి ఇంజెక్టర్లు పోతే ఒక్కొక్క ఇంజెక్టర్ యాభై వేలు అన్న అరవై వేలు ఎడికెళ్ళి తెస్తారు. ఓకేనా? నాది మైలేజ్ అయితే అది. చిన్న కొంచెం అడిగితే నేను ఎక్కువ చెప్తాను, ఏమనుకోవద్దండి, సరేనా? కొంతమంది జూనియర్లు ఉంటారు కదన్నా. ఓకే, ఇంకొకటి ఏంటంటే రమణారెడ్డి అనుమోలనా, అనుమోల ఫోర్ ఎయిట్ త్రీ సెవెన్ అన్న నమస్తే రమణారెడ్డి గారు. నాకు ఈ అన్న డైలీ కామెంట్ పెడతాడు, thank you so much అన్న, నీ టైం విలువైన టైం తీసుకొని నాకు కామెంట్ చేస్తున్నందుకు thank you so much. నేను పాజిటివ్గానే చెప్పాను. ఓకే, ఆ రోజు మ్యాటర్ అన్న, నాకు కౌంటర్ వేసిన అన్న చూసిన దాని గురించా? ఓకే ఓకే, నేను కూడా మామూలుగానే అన్నాలే అన్న, కౌంటర్ వేసినావు అన్న రమేష్ రమణారెడ్డి అన్న నేను చెప్పినా కదా. Okay, thank you so much అన్న, నాకు మీ విలువైన టైం కేటాయించి నాకు ఈ కమెంట్ సెక్షన్ కమెంట్ చేసినందుకు. ఓకే, ఫోర్టీన్ అవర్ చేసిన, ఓకే మూడు వేలు అవుతున్నాయని రాసిన అన్ననే రమణారెడ్డి అన్న. ఇంకా టెన్ కామెంట్లు ఇంకెవరు చేసారు? ముందర నీ గ్లాస్ ఎట్లా పగిలిందన్న అన్నారు అన్న. చెప్పాను కదా ఇంతకుముందే, కర్నూలు వెళ్తుంటే లారీకి వెళ్తుంటే ఒక చిన్న రాయి దాని టైర్ నుంచి వచ్చి కొట్టుకొని పోయి వచ్చేసి డైరెక్ట్ అలా కింద మన చుట్టుముట్టు ఉండే బ్లాక్ దాని కాడ తాకింది, మొత్తం క్రాక్ వచ్చేసింది. దాని ఫిట్నెస్ టైం వరకు మొత్తం కంప్లీట్ చేసేస్తా, కొత్తది వేసేస్తా. ఉందిలే ఫిట్నెస్ టైం ఉంది కానీ చెప్పేసి అట్లే పెట్టిన, ఫిట్నెస్ కూడా డైరెక్ట్ వేపిస్తా. ఓకేనా? ఇంకా వేరే వీడియోలకి ఎవరైనా పెట్టిరా? చాలా టైం అయిపోతుంది అన్న ఇది. ఓకేనా? Thank you so much అందరికీ, కమెంట్ చేసిన, లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అన్న. ఏం లేదు, ఇట్లా మనం చేస్తూ ఉంటే వీడియోలు మనల్ని చూసి ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి చెప్పేసి మంచిగా చేసుకుంటారని చెప్పేసి చేస్తున్నాను. నేను ఏదో మీ బిజినెస్ లాస్ చేయాలని లేదన్న. చాలామంది డ్రైవర్లు టైం వేస్ట్ చేస్తున్నారు అన్న, నిజమా కాదా? డ్రైవర్లు మన ఒక్కసారి మీ అంతటికి మీరు గుండె మీద చేసుకొని చెప్పుకోండి, ఎంతమంది టైం వేస్ట్ చేస్తున్నారు, ఏ దోస్తులు కలిస్తే టైం వేస్ట్ చేస్తున్నారు.
వస్తున్నారా జతన కూర్చుంటున్నారా, కాఫీ తాదామా చాయ్ తాదామా అని చెప్పేసి పది పదకొండు పన్నెండున్నర అయ్యేటకల్లా అరే చల్ నేను మాకు బిజినెస్ అయితే లేదు ఏమైతే లేదని చెప్పేసి ఆ చిన్న చిన్న బుకింగ్లు తీసుకోక డైరెక్ట్గా ఏం చేస్తున్నారు, చలోరా చెరొక కోటర్ వేసుకుందాం వెళ్ళిపోదాం ఈరోజు బంద్. అట్లా ఉండకండి అన్న, దయచేసి ఏదొచ్చినా తీసుకొని పోండి, పోతేనే బిజినెస్ అవుతుందన్న. ఓకేనా? నాకు నా మాటలు నచ్చితేనే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతేనే వదిలేసేయండి, ఓకేనా? డిస్లైక్ కూడా చేయొచ్చు. నేను అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, ఓకేనా? నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇంకా నేను ఏ విధంగా చేయాలా, ఎట్లెట్లా చేయాలా అని చెప్పేసి మీరు ఏమన్నా సలహాలు ఇస్తే ఆ సలహాలు తీసుకొని కూడా నేను రెడీగా ఉన్నా అన్న, సరేనా? ఓకే అన్న, ఇంకా ఇది ఎక్కువ డిస్కషన్ అవుతుంది. మీరు నెక్స్ట్ వీడియోకి, నేను ఈ వీడియో చూసిన తర్వాత మీరు నెక్స్ట్ వీడియోకి ఏమేమి కామెంట్ చేస్తారు, నాకు ఏమేమి సలహాలు ఇస్తారు, ఎట్టెట్ ఇస్తారు అనే దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, ఓకేనా? మినిమం త్రీ థౌజండ్ చేసుకోండి అన్న చాలు. Minimum three thousand three thousand five hundred చేసుకుంటే మీకు ఆటోమేటిక్ అన్న. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, అవునా కదా? మీ బడ్జెట్ని బట్టి, అంటే మీకు మీకున్న అప్పులు, మీకున్నది ఈఎంఐలు అవన్నీ చూసుకుని దాన్ని బట్టి ఫాలో కావండి. ట్వెల్వ్ అవర్సా, టెన్ అవర్సా, ఫోర్టీన్ అవర్సా, ఎవరి సత్తా వాళ్ళది. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అన్న, నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్. ఇంకా thirty five years, twenty five years వాళ్ళు ఎంత కష్టపడాలో బాగా గుర్తుపెట్టుకోండి. యంగ్ యంగ్ వాళ్ళకు బాగా చెప్తున్నా, యంగ్ ఉంటారు కదా చాలా యంగర్స్, చాలా గట్టి కష్టపడండి. నీకు ఇప్పుడే వయసు ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం కష్టపడలేవు. నా ఎంత ఏజ్ వచ్చిన తర్వాత టెన్ అవర్స్ కూడా కూర్చోలేవు, సరేనా? ఓకేనా? ఎక్కువ సోదిలా కనిపిస్తుండొచ్చు మీకు, ఓకే రైట్. ఇంకా అందరికీ తెలిసిన విషయాలే, కానీ చెప్తే మళ్ళీ మోటివేట్ అవుతారు, రైట్? ఓకేనా? ఈ వీడియో అయిపోయిన అయిపోతుంది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను, ఓకేనా? సాగర్ సొసైటీ నుంచి four twenty bill Kondapur. Yeah Raghavendra colony ఉంది కదా కొండాపూర్, కొండాపూర్ నుంచి మన జూబ్లీహిల్స్ వివాహ భోజనం నంబర్ వన్ నెంబర్ టెన్ అనమాట, రెండు వందల పదమూడు రూపాయలు. నెక్స్ట్ అయితే ఇంకా బుకింగ్ రాలేదు, దీని అయితే ఎండ్ కొడతా. ఇక్కడ ఇది ఖైరతాబాద్, అక్కడ ఫుల్ జామ్ ఉంటుంది. ఓలా ఆన్ చేస్తా. ఓలాలో అయితే బోని కూడా చేయలేదు ఈరోజు, ఇంత ర్యాపిడోని, సరేనా? ఓల్డ్ బోయిన్పల్లి నైంటీ సిక్స్, ఇప్పుడు చాలా తక్కువ బిల్లు. చూద్దాం నెక్స్ట్ ఏదైనా బుకింగ్ వస్తే. ర్యాపిడోలో ఎంత, పద్నాలుగు వందలు కదా. అదే మార్నింగ్ అరే యార్, మార్నింగ్ అక్కడ వెళ్ళినా కదా, దానికి మీకు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల పదిహేను రూపాయలు చూపించిన కదా. దానికి నేను మొత్తం ఎంత తీసుకున్నా అంటే ట్వంటీ టూ తీసుకున్నాను అనమాట. ట్వంటీ టూ అని అంటే దాంట్లో మనకు ఎంత కావాలి ఇప్పుడు? ట్వంటీ టూలా అది క్యాలిక్యులేటర్ ఎక్కడ ఉందో అనుకో. ట్వంటీ టూ హండ్రెడ్లో మైనస్ ఎయిట్ ఫిఫ్టీన్ తీసేయి, థర్టీన్ అనమాట. ఎంత? Thirteen eighty five thirteen eighty five sorry ఇప్పుడు ఎంత అయింది మనకు టోటల్గా? ఫోర్టీన్ హండ్రెడ్ కదా ఇది. ఇవాళ అయితే ఓలాలో ఏం చేయలే, ఏ అది మాకు ఖరాబ్ అవుతుంది. ఫోర్ బంద్ చేసినా మళ్ళీ వస్తుంది. Fourteen forty eight plus thirteen eighty five. ఈరోజు సంపాదన అయితే చూడండి ఎంత, వెయ్యి two hundred sorry two thousand eight hundred thirty three rupees అనమాట. దీంట్లో డీజిల్ వచ్చేసి పన్నెండు వందలు పోయింది diesel. Traffic bumper to bumper traffic ఈ సాయంకాలం వేస్ట్ అయిపోయింది. వినాయకులు పోతున్నాయి కదా చాలా. ఇదే అండి ఈరోజు సంపాదన, ఓకేనా. టైం వచ్చేసి టైం వచ్చేసి పది పది అవుతుంది. నాకు అంత ఓపిక లేదు. పది నలభై నాలుగు అవుతుంది అనమాట టైము. నాకు మరి అంత ఓపిక లేదు. ఇంకా మొత్తం ఈ వినాయకులు వెళ్తున్నాయి కదా, దాని వెనకాల ఉంటే మొత్తం డీజిల్ బొక్క వేస్ట్ అయిపోయి తోలి కూడా వేస్ట్. రేపు ఎర్లీ మార్నింగ్ అది ఇస్తాం మళ్ళీ, సరేనా. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గుడ్ గుడ్ నైట్. మళ్ళీ రేపు పొద్దున్నే కలుద్దాం, ఓకేనా. Bye bye.